ddcnews కి స్వాగతం. జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్ గ్రామంలోని శనివారం ఉపాధి హామీ కూలీలతో bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగా శ్రావణి ప్రవీణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాటలకే కాంగ్రెస్ ప్రభుత్వం పరిమితమయ్యాయని, 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ప్రభుత్వంపై ధ్వజమెత్తింది. రైతులకు బోనస్ ఎక్కడికి పోయిందని, వివాహానికి తులం బంగారం ఎక్కడుందని మండిపడ్డారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ప్రజలు గ్రహించాలని, మోసం చేస్తున్న పార్టీని గెలిపించకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలను వివరిస్తూ నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ను ఎంపీగా అత్యధిక మెజారిటీతో మరోసారి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలం అధ్యక్షులు నలువాల తిరుపతి, అరిగెల శ్రీకాంత్, శెట్టి రవి, సంతోష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను బీపీ షుగర్ ఉంది, టాబ్లెట్ల కోసం మందుల కోసం వచ్చిన బాబు, ఎక్కడ
నిజంగానే ఇయ్యాలి మేడం.
నెంబర్ మీరు ఇయ్యండి.
అక్క ఆల్రెడీ మెడికల్ కిట్ ఉంటుంది కదా.
మహిళా సంఘాలకి, మహిళా సంఘాలలో ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా. మహిళా సంఘాలలో మీరు మీకే అప్పచెప్తున్నారు. 10 లక్షలు వచ్చేది 8 లక్షలు modi సార్ కడుతున్నాడు, ఓన్లీ మీరు 2 లక్షలు కట్టాలి. అది కూడా ఇన్స్టాల్మెంట్ వైజ్, అంటే కొంత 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 కట్టుడు లోన్ లాగా. ఆ 2 లక్షలు కూడా మీకు ఇచ్చేస్తే మీరేంటిదంటే రైతులకు రెంట్కి ఇచ్చుకోవచ్చు, కిరాయి ఇవ్వచ్చు. అయ్యో అక్క, ఇంకో విషయం, ఎవరా
ఇస్తారు కదా,
నా ఎలక్షన్ కంటే ముందే వచ్చింది. నా ఎలక్షన్ కంటే ఇప్పుడు సంవత్సరం అవుతుంది, దాదాపు 9 నెలలు అవుతుంది.
అంటే
లోన్లు ఉన్నాయి.
సంఘ సభ్యులు మీరు ఏ తీర్మానం చేస్తారో ఆ తీర్మానం ఎట్లుంటుందో
కొన్ని ఊర్లలో
నేను బీడీ కార్మికుల తరఫున నేనేం అడిగినా అంటే ఎంపీ అరవింద్ అన్న నిలుస్తున్నాడు. అన్న మాకు బీడీ కార్మికులు ఎక్కువ మంది ఉంటారు, బీడీ కార్మికులకు అందరికి పెన్షన్లు కావాలి, మాకు హాస్పిటల్లో సరిగా మందులు వీళ్ళు ఇక్కడ సరిగా ఇస్తలేరు, ఎమ్మెల్యేలు వాళ్ళు సరిగా చూసుకుంటలేరు, మీరే జిమ్మదారు తీసుకొని మందులు ఉండేటట్టు చూసుకోవాలి, మల్టీ స్పెషాలిటీ సేవలు అక్కడ ఉండాలి, డాక్టర్లు అందుబాటులో ఉండాలి, బీడీ హాస్పిటల్ కావాలి, బీడీ పిఎఫ్ ఆఫీస్ కూడా నిజామాబాద్లో ఉంది, మా వాళ్ళకి కష్టమవుతుంది, జగిత్యాల పెట్టాలని అడిగినా. ఈ మూడు అడిగినా బీడీ కార్మికుల కోసం. ఇక లేడీస్ కోసం లోన్లు అంటే మీరు వారితో కాసేపు ముచ్చటించడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర modi గారు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి, మరీ ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం, పేద మధ్యతరగతి బలహీన వర్గాల కోసం వారు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వారితో మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా మరి మా జీవన్ రెడ్డి అంకుల్ గారు, మా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఫాలో అవుతున్నారు అనుకుంటా. ఎందుకంటే మేము నరేంద్ర modi గారు ఉపాధి హామీ పనులు మంచిగా జరగాలి, గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి దొరకాలనేటటువంటి ఉద్దేశంతో ఉపాధి హామీ పనులకు డబ్బులు కూడా పెంచడం జరిగింది, 300 చేయడం జరిగింది. మరి మేము సారంగపూర్ మండలంలో మేము కొన్ని తిరుగుతూ ఉంటే భయం వచ్చిందేమో, భయం పుట్టిందేమో, జీవన్ రెడ్డి అంకుల్ కూడా అక్కడికి వచ్చి కూర్చున్నారు. మరి మమ్మల్ని ఇద్దరు చూసి మరి ఆయనకు భయం పుట్టిందేమో, ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చి కూర్చున్నారు. మరి మీ ఇష్టం, మమ్మల్ని ఫాలో అవుతా అంటే గండి అంటే అంత భయం పుట్టుకుంది bjp పార్టీ అంటేనే. bjp పార్టీ కార్యకర్తలను చూసి భయం పుట్టుకొని కాంగ్రెస్ నాయకులు, brs నాయకులు మమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నారు. సరే మంచిది, మంచి చేసే విషయంలో అలా ఫాలో అయితే ఇంకా మంచిది. నరేంద్ర modi గారు చేసేటటువంటి పనులను ఫాలో కండి, చాలా మంచిది. మరీ ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, ఉపాధి హామీ పనుల కోసమని గౌరవనీయులు నరేంద్ర modi గారు 300 పెంచుతూ వేసవి కాలంలో వారికి అవసరమైనటువంటి సౌకర్యాల కోసం కూడా సపరేట్గా వారికి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. నీళ్ళ వ్యవస్థ కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్ల వ్యవస్థ కానివ్వండి, అవన్నీ కూడా చేయడం జరిగింది. మరి మహిళల కోసం మరీ ముఖ్యంగా డ్రోన్లను, ఎరువులు పిచికారీ చేసేటటువంటి డ్రోన్లను 10 లక్షల రూపాయలు ఉంటే దానిలో 8 లక్షల సబ్సిడీగా అంటే modi గారు కడతారు, 2 లక్షలు మహిళా సంఘాల ద్వారానే వాళ్ళు లోన్ ద్వారా కొంత కొంతగా రాయితీ కట్టుకుని పోతే సరిపోతుంది. ఆ 10 లక్షలు విలువ చేసే డ్రోన్ మహిళా సంఘాలకు అప్పచెప్తే వాళ్ళు రైతులకి దాన్ని కిరాయికి ఇచ్చుకొని అంటే రెంట్కి ఇచ్చుకొని వాళ్ళు లబ్ధి పొందవచ్చు. మంచి చక్కటి స్కీమ్ ఇది. నరేంద్ర modi గారు మహిళలు ఆర్థికంగా బలపడాలనేటువంటి ఉద్దేశంతో వారి కోసం స్పెషల్గా ఇది అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారు సంకల్ప పత్రం అంటే ఈ ఎలక్షన్ల కోసం సపరేట్గా సంకల్ప పత్రాన్ని modi గ్యారంటీని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ పనికిరాని 6 గ్యారంటీలు ఉన్నాయి కాంగ్రెస్వి, అవి నిజంగా పనికిరాని గ్యారంటీలు అంటే ఏ ఒక్కటన్నా అందులో మీకు కనిపించిందా? ఏదో ఉచిత బస్సు పెడుతున్నామని తూతు మంత్రంగా పాతబడిపోయిన పనికిరాని బస్సులన్నింటినీ కూడా మా అక్క చెల్లెలందరికీ కూడా పెట్టిండ్రు. అంటే ఏమనుకుంటున్నారు ఆ ఆడవాళ్ళు? మా అక్క చెల్లెలందరూ ఎట్లా కనిపిస్తున్నారు? వాళ్ళు తలుచుకుంటే మిమ్మల్ని నిజంగా మీ పోస్టులన్నీ ఊడగొట్టి ఆడ కూర్చోబెడతారు ఈ కాంగ్రెస్ వాళ్ళవి, ఈ brs వాళ్ళవి. ఎందుకంటే ఒక్కటి చెప్పిండ్రు, రైతులకు ఇవ్వాల్సిన 500 బోనస్ లేదు, తులం బంగారం లేదు ఆడపిల్లలకి ఇవ్వాల్సినవి, ఇంకా ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, ఇంకా అవైతే పత్తకు కూడా లేవు. ఇట్లాంటి 6 హామీలన్నీ పనికిరాని హామీలు, పనికిరాని గ్యారంటీలు అయినవి ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేదు. అసలైన గ్యారంటీ, సిసలైన గ్యారంటీ modi గారి గ్యారంటీ. వారు ఏమైతే చేస్తున్నారో అవే చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ముద్ర లోన్లు ఏవైతే ఉన్నాయో 10 లక్షల వరకు వితౌట్ షూరిటీ అంటే ఆస్తి పత్రాలు, జమీన్ ఏమీ లేకుండా కూడా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా గెలిచిన తర్వాత 20 లక్షలకు వారు చేస్తా అని చెప్పడం జరిగింది. నిజంగా సంతోషించే విషయం. మహిళల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వాళ్ళకు అందాల్సినటువంటి సేవల్ని పెంచడం జరిగింది, విస్తరిస్తామని చెప్పడం జరిగింది. ఇవి కాకుండా మీకు అందరికీ తెలిసినవే ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా వ్యాక్సిన్ కానివ్వండి, రైతులకు ఇచ్చేటటువంటి కిసాన్ సమ్మాన్ యోజన కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి. మరి గౌరవనీయులు అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ గారు మరి మళ్ళీ modi గారి ఆశీర్వాదాలతో వారు ఎంపీగా నిలబడ్డారు. మీ అందరి ఆశీర్వాదాలు కూడా కావాలి. పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు. ఎన్నో అభివృద్ధి పనులు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో వారు చేస్తూ ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. మీ ఆశీర్వాదం గౌరవనీయులు అరవింద్ అన్న మీద ఉండాలని, మరీ ముఖ్యంగా మా అక్క చెల్లెల ఆశీర్వాదాలు జరంత ఎక్కువ కావాలి. వారికి మద్దతుగా మేమందరము కూడా ఎక్కడికక్కడ మా కార్యకర్తలందరము కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. అక్కడ modi గారు ఉండాల్సిందే. modi గారు ఎలాగో గెలుస్తారు. దయచేసి ఇక్కడ కూడా మనం అరవింద్ అన్నను గెలిపించుకుంటేనే మనకు అన్ని రకాలుగా కూడా మంచిగా ఉంటుంది. modi గారు అందించిన ఫలాలన్నీ కూడా చిట్ట చివరి గ్రామం వరకు మనకు చేరే అవకాశం ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ కమలం పువ్వు గుర్తుకి మీ విలువైన మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.